మేడం నమస్తే అండి. భారతి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన చేబ్రోలు కిరణ్ని పార్టీని సస్పెండ్ చేయడమే కాకుండా అరెస్ట్ కూడా చేయించారు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఏంటండి దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు? అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
బాబుగారు ఆయన పడిన బాధలు, ఆయన అనుభవించిన మానసిక క్షోభ మర్చిపోయి ఈరోజు అక్కడ కూడా ఒక మహిళ, భారతి అని ఒక మహిళ ఉంది, ఆమెని ఎందుకు కించపరచొద్దు అనే ఉద్దేశంతో మా పార్టీ క్యాడర్ ఇప్పుడు ఆయన నిర్ణయం ఈ నిర్ణయం తీసుకోకపోతే పార్టీ క్యాడర్ కూడా అందరూ రేపు నుంచి మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా వైసీపీ నాయకులు అట్లాగే మాట్లాడుతున్నారు, ఏమాత్రం మార్పు రాలేదు. ఆడవాళ్ళని మా వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎక్కువగా మాట్లాడుతున్నారు కాబట్టి సో సార్ ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది, అతన్ని అరెస్ట్ చేయమని చెప్పడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా నేనైతే మాత్రం ఆ ప ఆ పరిస్థితిలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కిరణ్ని అరెస్ట్ చేయమని నేను చెప్పలేను. ఎందుకంటే నన్ను కూడా మన నా ఫ్యామిలీని, మా సిస్టర్స్ని, మా మా అమ్మాయిని, మా వాళ్ళందరినీ కూడా, మా ఎమ్మెల్యేల మహిళా ఎమ్మెల్యేలని ఎన్నో విధాలుగా వాళ్ళు మానసిక క్షోభ కలిగించడం కానీ, వాళ్ళకి ఉన్న గౌరవాన్ని కించపరచడం కానీ, ఫ్యామిలీ పరంగా తలెత్తుకోలేని పరిస్థితిలో వాళ్ళు మాట్లాడటం కూడా మీడియా వైజ్గా అది అందరూ నేషనల్ యూట్యూబ్లో వచ్చేసినాక నేషనల్ వైడ్గా అమెరికాలో అటు సైడ్ కూడా ఇంటర్నేషనల్ వైడ్గా కూడా చూస్తున్నారు. అలాంటివన్నీ భరించి ఈరోజు పోలీస్ కేసులు కూడా ఎన్నో రకాలుగా వాళ్ళ మీద వాళ్ళు చెయ్యకపోయినా చేశారని తప్పులు పెట్టి వాళ్ళని కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బంది పెట్టిన జగ జగన్కి ఈరోజు బాబు గారు కొంచెం సపోర్ట్ చేయటం అంటే ఆయన ఏంటంటే పార్టీని కంట్రోల్లో పెట్టాలి. ఒకసారి వదిలేస్తే ఇంకా అందరూ అట్లాగే మాట్లాడతారు. ఆమె కూడా ఒక మహిళే కదా, నాకు దెబ్బ తగిలిందని నేను ఎదుటాన్ని తిరిగి కొట్టే పరిస్థితి లేదు నాకు అనే ఉద్దేశంతో ఆయన వాళ్ళకి అండగా, భారతి గారికి అండగా నిలబడ్డారు. ఈరోజు ఒక
అంటే ఇక్కడ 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 ముఖ్యంగా జగన్ గారికి సపోర్ట్ చేస్తున్నారని అంటారా, లేకపోతే ఈ విష సంస్కృతికి మనమన్నా తెర తీయాలి, తెర తెర తెరదింపాలి అని చెప్పేసి చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారంటారా?
భారతి గారు ఆమెను ఒక మహిళగా చూశారు, జగన్ వైఫ్గా చూడలేదు. ఒక మహిళ, ఒక గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్న మహిళగా ఆమెను చూశారు సారు. అట్లాగే ఏ మహిళకి కూడా అన్యాయం జరగకూడదు, ఇలాంటి మాటలు వాళ్ళ వాళ్ళకి రాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు సారు ఇది కట్ట జగన్మోహన్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేస్తాము? ఆయన చేసిన దుష్ట పరిపాలనలో ఈరోజు ఏ విధమైన ఛాన్స్ ఉన్నా ఆయన్ని శిక్షించాలనే చూస్తాం మేము. నిన్నగాక మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు ఎంత దారుణంగా మాట్లాడంటే ఆ విషయం మీద కేసు పెట్టాలనే ఆలోచనలో ఉన్నాను నేను. పోలీస్ డిపార్ట్మెంట్ని బట్టలు ఊడదీసి కొడతానన్నాడు, అర్థం చేసుకున్నారా? ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మా దగ్గర ఉంటే ఎండలు, ఎర్రటి ఎండలు అలా నిలబడి ఉండేవారు. ఈరోజు ఏసీ రూమ్లో కూర్చొని బాబుగారు వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తా ఎంతో హ్యాపీగా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేదు? రా రాముడెవరు రాక్షసుడెవరు అర్థం కావట్లేదా? ఈ నవమి శ్రీరామనవమి దినాలు నడుస్తున్నాయి ఇక్కడ, అదే కార్యక్రమాలు నడుస్తున్నాయి, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఈరోజు కడపలో శ్రీరామనవమి కళ్యాణోత్సవం ఒంటిమిట్టలో జరుగుతూ ఉంది.
అవును, ఒంటిమిట్టలో.
అక్కడికి మా రాముడు వెళ్ళాడు. కడపలో కడపకి మా రాముడు సీఎం చంద్రబాబు నాయుడు గారుగా ఆయన వెళ్ళారు. ఆ స్వామికి పట్టు బట్టలు తలమరాలు సమర్పిస్తానికి ఆయన వెళ్ళారు.
అంటే మేడం, ముఖ్యంగా ఇక్కడ గతంలోనే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎవరైతే వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు ఉన్నారో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన చర్యలకు తీసుకుని ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండేదంటారా అసలు?
ఉండదు. ఎందుకుంటుంది? ఆ రోజే కనుక జగన్మోహన్ రెడ్డి గట్టి పరిస్థితి తప్పలే, వద్దు ఫ్యామిలీస్ జోలికి వెళ్ళొద్దు, మీరు రాజకీయం రాజకీయంగానే మీరు తీసుకోవాలి, కానీ ఫ్యామిలీస్ పరంగా వెళ్ళి వాళ్ళని మైండ్ గేమ్ మైండ్ గేమ్ ఆడతాం జగన్మోహన్ రెడ్డికి పెట్టి వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు మైండ్ గేమ్తోనే పోయినసారి కొట్టుకొచ్చారు. ఇప్పుడు కూడా అదే మైండ్ గేమ్, పోయినసారి అంతా మైండ్ గేమ్ ఆడారు, ఇప్పుడు కూడా అదే మైండ్ గేమ్ ఆడదాం అనుకున్నారు. కానీ ప్రజలకు అర్థమైంది. అందుకనే మీరు మొన్న పదకొండు సీట్లతోనే నిలబడ్డారు. రేపు వచ్చేటప్పుడు ఇంకెన్ని సీట్లు ఉంటాయో మళ్ళీ ఎలక్షన్ అంటే మళ్ళీ నేనే సీఎం అని మీ సంగతి తేలుస్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని మొన్న హెచ్చరించి బట్టలు ఊడదీసి తంతానన్నాడు. అసలు డిపార్ట్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు బట్టలు ఊడదీసి తంతానంటే ఒక సిఐ క్యాడరో డిఎస్పీ క్యాడరో ఒక్కడే దానికి దానికి సంబంధించి నువ్వెవడెవరా మమ్మల్ని తంతానికి, నీకంత దమ్ముందా అని అడిగాడు.
ఎస్ఐ
ఏ ఎస్ఐయా?
ఎస్ఐ అండి, ఎస్ఐ
ఎస్ఐ గారు అడిగారు. రియల్గా ఎస్ఐ గారు మీకు హ్యాట్సప్ అండి, అడగాలి. ఎందుకంటే మీ దాకా వచ్చింది, మాలా మా దాకా పడిన రాళ్ళు మీ దాకా వచ్చాయి. వచ్చినప్పుడు మీకు నొప్పి తెలిసింది. కనీసం ఇప్పుడైనా మీరు తిరగబడండి. డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఇప్పుడైనా ఆలోచించాలి. డిఐజీ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అహంకార భావాన్ని, ఆయన మాట తీరుని అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
రైట్.